ఏపీలో ప్రజలు కాంగ్రెస్ వైపు చూస్తున్నారన్నారు మాజీ కేంద్ర మంత్రి చింతామోహన్. వైసీపీ, టీడీపీ, బీజేపీలతో విసిగిపోయిన ప్రజలకు కాంగ్రెస్తోనే న్యాయం జరుగుతుందన్న చింతామోహన్తో మా విశాఖ ప్రతినిధి Raju face to face.
Congress party పునర్జీవం పోసుకోబోతుంది. ఎన్నికలకి అంతా సిద్ధం చేసుకునే ప్రణాళికలు అయితే ఇప్పటికే మొదలుపెట్టింది. దీంట్లో భాగంగానే వైఎస్ షర్మిలారెడ్డిని అయితే కాంగ్రెస్ పార్టీలోకి తీసుకురావడంతో పాటు పిసిసి అధ్యక్ష బాధ్యతలు కూడా అప్పచెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలో రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఎలాంటి వ్యూహాన్ని అమలు చేయబోతుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు మాజీ ఎంపీ, మాజీ కేంద్ర మంత్రి చింతా మోహన్ గారు ఉన్నారు. సార్ చెప్పండి సార్, ఈ రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల టార్గెట్గా కాంగ్రెస్ పార్టీ వస్తున్నట్టుగా చెప్తుంది, ఏంటి పరిస్థితి సార్?
ప్రజల్లో ఒక మూడు వారాలుగా గొప్ప మార్పు కనిపిస్తూ ఉంది. ముఖ్యంగా దళితుల్లో. దళితులు ఈరోజు ఆ విశ్వాసాన్ని కోల్పోయారు జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పైన. వాళ్ళు కోరుకుంటున్నారు నవరత్నాలు కాదు, వాళ్ళు అభివృద్ధిని కోరుకుంటున్నారు. ఏం అభివృద్ధి అని నేను అడిగితే మాకు ఇళ్ళు కావాలి, ఇళ్ళు ఇవ్వలేదు. మా బిడ్డలకి ఉద్యోగాలు కావాలి, ఉద్యోగాలు రాలేదు. మా బిడ్డలకి స్కాలర్షిప్లు కావాలి, అందరికీ స్కాలర్షిప్లు ఇవ్వటం లేదు. మాకు ఎస్సీ ఫైనాన్స్ కార్పొరేషన్లో అప్పులు ఇచ్చేవాళ్ళు ఇప్పుడు అప్పులు కూడా ఇవ్వటం లేదు. పైపెచ్చు మాకు కావాల్సింది మా ప్రభుత్వం. ఈరోజు ఆ అటువంటి ధీమా, ధైర్యం, ఆ ఆలోచన వాళ్ళల్లో లేదు. మేము నష్టపోయాం, తప్పు చేశాం, మా కాళ్ళు మేము నరుక్కున్నాం అన్న బాధ, ఆవేదన, కన్నీళ్లు, కష్టాలు వాళ్ళల్లో కనిపిస్తున్నాయి.
ఎస్, అంటే మీరు అనుకుంటున్నట్టుగా ప్రజలైతే అసంతృప్తితో ఉన్నారని. మరో మరోవైపు టీడీపీ కూడా బలమైన పార్టీ రాష్ట్రంలో ఉంది, కాంగ్రెస్ని ఎందుకు నమ్మాలి?
కాంగ్రెస్ని నమ్మకపోతే ఇంక దేశంలో ఏ పార్టీని నమ్ముతారయ్యా? దేశానికి స్వతంత్రాన్ని తెచ్చినటువంటి పార్టీ, దేశం కొరకు త్యాగాలు చేసినటువంటి పార్టీ, దేశంలో ప్రజాస్వామ్యాన్ని తెచ్చినటువంటి పార్టీ, దేశంలో సమానత్వాన్ని తెచ్చినటువంటి పార్టీ, దేశంలో అంటరానితనాన్ని తీసేసినటువంటి పార్టీ.
కానీ ఆంధ్రప్రదేశ్ని విడగొట్టిన పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీ. ఈ పాపాన్ని కూడా గత పదేళ్లుగా మోస్తూనే ఉంది. మరి ఇప్పుడు ఎందుకు మిమ్మల్ని నమ్మాలి?
మీకు మీరు ఆకాశం వైపు చూస్తున్నారు, భూమి చూడటం లేదు, ఇది ఆలోచించటం లేదు. పేద ప్రజలు ధరలు పెరిగిపోయినాయి, ధరలు తగ్గించమని కోరుకుంటున్నారు. కూరగాయల ధరలు తగ్గించమని అడుగుతున్నారు, పప్పులు, బియ్యము, నూనెల ధరలు తగ్గించమని పేదవాళ్ళు కోరుకుంటున్నారు. నిరుద్యోగులు ఉద్యోగాలు కావాలని కోరుకుంటున్నారు. బీటెక్ పాసిన వాళ్ళు బరాందీ షాపుల్లో పనిచేస్తున్నారు. అది మాకు ఉద్యోగాలు కావాలి, ధరలు తగ్గాలి, మరి మాకు ఆదరణ కావాలని కోరుకుంటున్నారు. ఇది ఏ పార్టీ ఇవ్వలేదు, ఒక కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఇవ్వగలదు.
అంటే ఇప్పుడు షర్మిలారెడ్డిని తీసుకురావడం వెనుక అసలు కారణం అంటే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం కోసమా, లేదంటే మీ పార్టీని బలోపేతం చేసుకుని రాబోయే ఎన్నికల్లో అధికారం చేపట్టడం లక్ష్యమా?
ఆ అమ్మ ఒకటే ఒక విషయం చాలా స్పష్టంగా చెప్పింది. ఏమని చెప్పిందంటే, కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాల పట్ల నాకు విశ్వాసం ఉంది అని. కాంగ్రెస్ పార్టీ పట్ల ఎవరు ఏ సిద్ధాంతాల పట్ల ఎవరికి విశ్వాసం ఉన్నా మేమందరం స్వీకరిస్తాం. మరి అప్పుడు ఆ సునీతా రెడ్డి అని ఒక ఉంది, వివేకానంద రెడ్డి కూతురు కూడా వస్తానంటే తీసుకుంటాం.
అంటే ఇప్పుడు అటు జగన్మోహన్ రెడ్డి కానీ ఇటు షర్మిలారెడ్డి కానీ రాజశేఖర్ రెడ్డి ఫోటోతోనే రావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మరి ప్రజల్లో రాజశేఖర్ రెడ్డికి ఉన్న గుర్తింపు కాంగ్రెస్కి లాభమా, వైఎస్ కాంగ్రెస్కి లాభం అనుకుంటున్నారు?
చాలా మందికి చాలా విషయాలు తెలీదు, వాస్తవాలకి దూరంగా ఉన్నారు. ఈరోజు ఈ డెబ్భై ఐదు సంవత్సరాల్లో ఏకైక నాయకురాలు బ్రతికుంది, ఈ రోజుకి బ్రతికుందంటే ఒకే ఒక్క నాయకురాలు ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ. నెహ్రూని మర్చిపోయారు, మహాత్మా గాంధీని మర్చిపోయారు, అందరినీ మర్చిపోయారు. ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ పేరెత్తేనే కళ్ళల్లో నుంచి కన్నీళ్ళు వస్తున్నాయి. ఒకే ఒక్క నాయకురాలు ఈరోజు కాంగ్రెస్ పార్టీ. ఈరోజు దళితులు మా వైపు వచ్చారు, వచ్చేశారు అని అంటే కారణం ఇందిరాగాంధీ. ఇందిరాగాంధీ చేసినటువంటి ఆ ఇళ్ల కార్యక్రమం, ఇళ్ల స్థలాలు, భూములు, మరి ఆమె తీసుకొచ్చినటువంటి అభివృద్ధి, ఆ పైపెచ్చు ఈ పార్టీ మీదన్నది, ఈ ప్రభుత్వం మీదన్నది. ఒకసారి నిన్న ఎవరో చెప్తున్నారు, పంతొమ్మిది వందల డెబ్బై ఒకటికి ఇక్కడికి వస్తే ఇందిరాగాంధీ దగ్గరికి ఇళ్ళు లేని పేదలు పోయి ఇళ్ల స్థలాలు కావాలనంటే ఆ అమ్మ చెప్పుకొచ్చిందంటే ఏదో కొండలు చూపించి పోండి, ఆ కొండలు మీయే పోండి వేసుకోండి అంటే అందరు వేసుకున్నారంట. అటువంటి ధీమా కావాలని వాళ్ళు కోరుకుంటున్నారు. ఇది పరిస్థితి.
ఈ కాంగ్రెస్ పార్టీలో గతంలో చాలా వరకు పదవులను అనుభవించిన వాళ్ళు ఉన్నారు, వీళ్ళందరూ కూడా స్తబ్దతగా ఉన్నారు. వీళ్ళందరినీ ఇప్పుడు ఏకతాటి మీద తీసుకొచ్చే ప్రయత్నాలు ఎలా జరుగుతున్నాయి? మరోవైపు చిరంజీవిని ఎందుకు మీరు ప్రత్యేకంగా ఆహ్వానించిన పరిస్థితి కనిపిస్తుంది?
చిరంజీవి గారు ఈ రోజుకి కొవ్వూరు నుంచి ఆయన కాంగ్రెస్ పార్టీ ప్రతినిధిగా ఉన్నాడు. ఆయన పదహారు పర్సెంట్ ఓటు బ్యాంక్ ఉన్నటువంటి ప్రజారాజ్యాన్ని కాంగ్రెస్లో విలీనం చేశాడు. ఎంపీగా ఉన్నాడు, మంత్రిగా ఉన్నాడు. ఆయన ఆయన్ని నేను పిలవడం అనేది నా, ఆయన ఎమ్మెల్యే, నేను ఎంపీగా ఉన్నాం, ఇద్దరం కలిసి ఐదేళ్లు రెండు వేల తొమ్మిది నుంచి పద్నాలుగు దాకా ఉన్నాం. పిలవడం అనేది సహజం. అది కూడా కాకుండా ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చిరంజీవి అయితే బాగుంటుందని కోరుకుంటున్నారు. ఆ ప్రజాభీష్టం ప్రకారంగా నేను కూడా కోరుకుంటున్నాను.
అంటే గతంలో అనుభవించినటువంటి పదవులు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. వీళ్ళని వెనక్కి తీసుకొచ్చే ప్రయత్నాలు ఏమైనా జరుగుతున్నా, లేదంటే మీరు కొత్త తరాన్ని పార్టీకి ఆహ్వానించే అవకాశాలు ఉంటాయి?
అవి రెండు పక్కల ఉంటుంది. మేము వాళ్ళని ఆహ్వానిస్తున్నాం, కొత్త తరాన్ని ఆహ్వానిస్తున్నాం. మరి ఇది
ప్రత్యేకంగా బీసీ నినాదం గురించి ఏం చెప్తారు?
అయ్యా బీసీలు ఎప్పుడైనా రావచ్చు. ఇప్పుడు లాలూ ప్రసాద్ అక్కడ ముఖ్యమంత్రి అయ్యాడు, ములాయం సింగ్ ముఖ్యమంత్రి అయ్యాడు, అఖిలేష్ యాదవ్ అయ్యాడు, స్టాలిన్ అయ్యాడు, సిద్ధరామయ్య అయ్యాడు. వీళ్ళందరూ బీసీలే. మరి మన్మోహన్ సింగ్ ప్రధానమంత్రి అయ్యాడు, ఆయన ఓబీసీ, బీసీ. మరి బీసీలకు మేము ప్రాధాన్యత ఎప్పుడూ ఇస్తాం, భవిష్యత్తులో తప్పనిసరిగా ఇస్తాం.
ఏపీలో ఎన్ని సీట్లు గెలవాలనుకుంటున్నారు?
మీ- గెలిచేది కాదు, ఖచ్చితంగా మేము నూట ముప్పై సీట్లు పంతొమ్మిది నూట డెబ్బై ఐదుకి మేము గెలవబోతున్నాం. ఇది మ్, స్పష్టంగా నేను చెప్తున్నా.
Thank you. ఇది మొత్తంగా చూసుకుంటే రాబోయే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అధికారం కోసం అయితే ముందుకు వస్తుంది. ఈ నేపథ్యంలోనే రా దాదాపు నూట నూట డెబ్బై ఐదు సీట్లు అయితే పోటీ చేయడం జరుగుతుంది. నూట ముప్పై అసెంబ్లీ సీట్లు గెలుస్తామని చెప్పి కూడా ఘంటాపదంగా చెప్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు షర్మిలారెడ్డి కానీ వైఎస్ రాజశేఖర రెడ్డి కానీ కాంగ్రెస్ సిద్ధాంతాలు నమ్మి పనిచేశారు. వీళ్ళందరూ కూడా కాంగ్రెస్కి కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. ఇంకా పూర్తిగా చూసుకుంటే ప్రజలు కూడా అసంతృప్తితో ఉన్నారు కాబట్టి రాబోయే రోజులు కాంగ్రెస్కి మంచి రోజులు తీసుకొస్తాయని చెప్పి చింతమోహన్ తెలియజేస్తున్న పరిస్థితి. వీరు స్వామితో రాజు, inews, Visakhapatnam.